వైసీపీ ప్రభుత్వంలో తనకు తీవ్ర అన్యాయం జరిగిందన్న టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి డీటీసీ శివప్రసాద్ పైన, బ్రేక్ ఇన్స్పెక్టర్లపైన తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. తన బస్సులను సీజ్ చేయడంపై 10 రోజుల్లో పూర్తి స్థాయి విచారణ జరపాలని డిమాండ్ చేశారు. తన్ను, తన కుటుంబ సభ్యులను అన్యాయంగా కేసుల్లో ఇరికించిన వారిపై ఎస్పీ చర్యలు తీసుకోవాల్సిందని అన్నారు. 2 రోజుల్లో తన కాళ్లు పట్టుకుని బస్సులకు రిపేర్లు చేయించకపోతే తాను ఎంత దూరమైనా పోతానని హెచ్చరించారు. ఈ విషయంలో చంద్రబాబుకు చెడ్డ పేరు వస్తుందనుకుంటే తాను పార్టీకి, పదవులకు రాజీనామాలు చేసేందుకు సిద్ధమంటూ కన్నీళ్ల పర్యంతమయ్యారు.
Asking an enquiry. My by DTC and the transport people, నేను ఈ రెండు మేము అన్యాయంగా బలి అయినాం. దీంతో మళ్ళీ ఈడీ కేసులు లే బ్రేక్స్ హోటల్లో చెప్తావా? Nothing to with the government, nothing to with Chandrababu Naidu. నేను I'm not against my Chandrababu Naidu. అసలు why I was with him is honesty man. Please sir, నేను నేనేమంటాంలే, I'm well wisher of you. దీంట్లో నేను వదలను, వద్దు అనుకుంటే మీకు చెడ్డ పేరు వస్తా అంటే I resign for my party and this thing sir. Already I resign for my chairmanship. Lokesh కూడా చెప్తున్నా, నాకు జస్టిస్ జరగాల, పైనుంచి జరుగుతుంది, నేను వస్తే మీరు చేస్తారు. లేదు సార్, ప్రమాణం చెప్తున్నారు సార్, చాలా బాధ ఉంది సార్. నా భార్య, నా కోడలు, ఏం సార్ ఎంత దూరం అవుతా అంత దూరం అవుతారు బ్రేక్స్ హోటల్లో. మీకు లేరు పిల్లలు, మీకు లేరు కోడళ్ళు, మీకు లేరు పిల్లలు. 2 రోజుల లోపల కాలు పట్టుకొని మొత్తం నా బండ్లు రిపేర్ చేయాల్సింది అందరూ ఆల్ బ్రేక్స్ పెట్టారు. గవర్నమెంట్ సొమ్ము తిని. లే శివప్రసాద్, నాకు తెలుసు నువ్వు అమరావతిలో ఉన్నావు, నేను ఎంత దూరమైనా పోతా, నా అబ్జెక్షన్ ఉండొచ్చు. నేను ఈ మాటలు చెప్పిన దానికి నాకు చాలా అన్యాయం జరిగింది పోయిన గవర్నమెంట్లో. అన్ని దానికన్నా బాధాకరం ఏమంటే మమ్మల్ని దొంగోలు చేసినారు. దొంగోలు చేసి నన్ను, నా భార్యను, నా కొడుకుని, నా కోడళ్ళని బుక్ చేసి జైలుకు పంపించినారు. ఏమని? మేము బస్సులు దొంగవి తెచ్చినామని. దీనికి ఎస్పీ కూడా కారకుడే. నన్ను పట్టుకొచ్చిన వాళ్ళందరి మీద రాశాను. నాకు చాలా అన్యాయం జరిగింది గవర్నమెంట్లో. ఎవరు గవర్నమెంట్లో? వైఎస్ఆర్ గవర్నమెంట్లో. నేను ఈ గవర్నమెంట్ ఏమనుకో, chandrababu ఒకవేళ నేను పోయి అడిగితే అన్నీ చేస్తాడు నాకే. But I to prove myself. లేదంటే రేపు ఆయన అంటారు. దీంట్లో సీతారామాంజనేయులు మెయిన్. సీతారామాంజనేయులు వదలను.
వాడు పేర్ని నాని సెకండ్ అతను అసిస్టెంట్ కమిషనర్ ప్రసాదరావు, ఈడ డిటిసి శివప్రసాద్, అందరూ బ్రేక్ ఇన్స్పెక్టర్లు మీ ఇండ్ల కాడొచ్చి కూర్చుంటా. ఈరోజు నేను బస్సు కొనాలి, 50 లక్షలు కావాలి. ఆ బండ్లన్నీ సిలువు పట్టి టైర్లు పై కర్రీ. ఈ రోజు నుంచి 10 రోజుల లోపల ఎస్పీ కూడా ఇచ్చి వచ్చిన బ్యాడ్ ఎంక్వైరీ, మా డిటీసీ ఎంక్వైరీ చేయి. ఆల్ బ్రేక్ ఇన్స్పెక్టర్స్, నా బండ్లు పట్టుకునే ప్రతి బ్రేక్ ఇన్స్పెక్టర్. ఇక్కడ ఒక ఆమె ఆలయం ఉంది, అలా కన్నా గలా కన్నా ఇండ్లు ఎట్లా.